మధ్యాహ్నం భోజనానికైతే మా ఇంట్లో నేను ఏం చేసినానంటే పాలకూర చపాతీ వైట్ రైస్లో కొంచెం నెయ్యి వేసుకుంటాను, అలాగే బెండకాయ పులుసు, అలాగే సలాడ్ కోసం క్యారెట్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. అది నా ప్లేట్. విజయ్ అయితే ఫస్ట్ చపాతీ తింటాడంట, సో చపాతీ వేసుకొని తింటా ఉండడు. సో ఇది తిన్న తర్వాత కొంచెం అయితే వైట్ రైస్ అయితే వేసుకొని తినిండు. సో ఇవన్నీ తిన్నాక కొంచెం ఒక చిన్న గ్లాస్లో జ్యూస్ చేసిండాను కదా మార్నింగు, మామిడికాయ జ్యూసు, ఆ జ్యూస్ని కూడా పోసి పెట్టుండా కొంచెం టేస్ట్ చేయని అని. సో ఇవన్నీ తిన్నాక కంపల్సరీ తాగడానికి నీళ్లు ఉండాలి. విజయ్ తినేప్పుడు సెంటర్ సెంటర్లో నీళ్ళు తాగుతూ ఉంటాడు, నేనైతే తాగను. తినంతా అయిపోయినాక ఒక అర్ధ గంట తర్వాత నీళ్ళు తాగుతాను. సో నాకు నీళ్ళు అవసరం లేదు, నేను పక్కన కూడా పెట్టుకోను. సో మీకు ఇలాంటి అలవాటు ఉందా ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. మీ ఇంట్లో ఏంటి lunchmenu అనేది కూడా తప్పకుండా చెప్పండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ చేయండి.